నల్గొండ డిఎస్పీ శివరాం రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి. మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి నల్గొండ డిఎస్పీ శివరాం రెడ్డిపై మంగళవారం మధ్యాహ్నం 2:30 ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి నామినేషన్ వేసే సమయంలో మాజీ మంత్రితో పాటు అభ్యర్థి మొత్తం ఆరుగురు కలెక్టరేట్లోనికి వెళ్లేందుకు ప్రయత్నించగా డీఎస్పీ శివరాం రెడ్డి అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులకు మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. నామినేషన్ వేసేందుకు రిటర్నింగ్ అధికారి కార్యాలయంలోకి వెళ్లేందుకు ఆరుగురికి అనుమతినివ్వాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో భాగంగా ఐదుగురికి మాత్రమే అనుమతి ఉంటుందని డీఎస్పీ శివరాం రెడ్డి స్పష్టం చేయడంతో మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఒకంత ఆగ్రహానికి గురయ్యారు. రెండు సెట్ల నామినేషన్లు వేస్తే వీళ్లను తన్నట్టుగా ఉండేదని వారన్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పోలీసులపై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఒకంత చర్చనీయాంశంగా మారాయి.
ఎంతమంది అయ్యారు? Sir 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 submission sir. ఐదు ఉన్నాయి సార్, ఐదు ఉన్నాయి.
ఆయన కూడా ఇండిపెండెంట్
సార్ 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 సబ్మిషన్ వినండి సార్. ఇప్పుడు మొత్తం ఏమైందంటే కలెక్టర్ సార్ వస్తూ అడ్వకేట్ చేంజ్ అయ్యిండు లోపలికి బయటికి. అప్పుడు ఆరుగురు ఎట్లా పంపినది క్వశ్చన్ రేజ్ అయింది కదా, ఐదుగురే ఉన్నారు అప్పుడు.
ఐదుగురే ఉన్నారు అప్పుడు.
కానీ ఒక ఆయన బయటకు వచ్చేసరికి సార్ చేంజ్ అయ్యింది కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ అక్కడ నుంచి మాట్లాడారు.
అప్పుడు కూడా ఐదుగురే ఉన్నారు.
అప్పుడు
అనవసరంగా ఆయన డిస్టర్బ్ చేసారు కిషోర్ని.
సార్ మీరు చెప్పు, ఇప్పుడు ఈయన చేంజ్ అయ్యిండు, ఐదుగురే పోయారు.
అప్పుడు ఐదుగురే పోయినారు.
మేడం దగ్గర నామినేషన్ ఇచ్చినప్పుడు ఉన్నాడు, యువతల హాల్లో కూర్చుంటాడు ఒకసారి చెక్ చేసుకోవడానికి.
ఇచ్చేటప్పుడు డిస్టర్బ్ లేదు కదా, అలా ఫోటో ఇచ్చినప్పుడు
ఎస్ సార్, 100 మీటర్స్ పెరిఫెరీలో ఐదుగురైనా ఉంది, ఇంక్లూడింగ్ అడ్వకేట్ అయినా ఎవరైనా పర్లేదు, కానీ 5 members submission sir, only 5 members.
లోపల ఇచ్చేటప్పుడు ఉండకూడదు కానీ మరి అట్లా కూడా మనం ఇంకో దుబ్బుతాను ఒకటి ఇండిపెండెంట్ ఫైవ్ మళ్ళీ తీసుకుని ఐదు తీసుకోపోదాం కదా, ఇలా గుద్ద మిగిలిన అన్నట్టు చేద్దాం కదా, ఎక్కువ డ్రామాలు చేయకుండా.
అట్లా ఓకే. డ్రామా లేదు సార్ ఇది. Sir sir election commission guidelines sir.
మస్తు పెద్ద డ్రామాలు దిగుతున్నారు అంత బాగా.
ఇంతకుముందు ఏసీ వేసి ఉన్నారు కదా సార్, తమకు తెలియదు ఏముంది అంటే తెలిసిందే కదా సార్.
అది ఎక్స్టెన్షన్ ఇదేంది?
నువ్వు చెక్ చేసుకో అన్నా. రేపు మళ్ళీ ఇంకో సెట్ వేస్తాం కదా, ఏముంటుంది.
సరే మంచిది, మళ్ళీ ఇంకోసారి.
ఐదుగురు సార్ ఇంక్లూడింగ్.
ఆయన దగ్గర ఉన్నాయి, కరెక్ట్ చూసుకోవాలి.
సార్ ఒక్క.